ఈరోజు ఏదైతే మరి భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ కావడం జరిగింది. ఇంతకుముందు గత 2019 నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో మరి పసుపు రైతుల కోసము జగిత్యాల జిల్లా వ్యాప్తంగా మరి ఒక 70-80 మంది నామినేషన్లు వేయించినాము. జిల్లా వ్యాప్తంగా తిరిగి అందరినీ మోటివేషన్ చేసి మేము నిజామాబాదు, జగిత్యాల జిల్లా రెండు జిల్లాల మరి రైతులందరం కూడా 178 మంది నామినేషన్లు వేసినాము. దానికి ప్రధాన కారణం మరి పసుపు పెట్టిన ప్రతి రైతు కూడా ఒక ఎకరం సాగు చేస్తే ఒక 1,50,000 ఖర్చు వస్తే కనీసం ఒక 50,000 వెళ్ళని సందర్భం చూసినాం. ఎకరానికి 1 లక్ష రూపాయలు లాస్ అవుతుందనే ఒక బాధతోటి అప్పుడు 2019లో మరి ఏదైతే కవిత గారు ఏదైతే ఒక ముఖ్యమంత్రి బిడ్డను ఓడగొట్టి మరి ఇవాళ చరిత్ర సృష్టించి ఇవాళ అప్పటి మరి పోటీలో ఉన్న BJP అభ్యర్థి గెలిచిన తర్వాత మరి నేను పసుపు బోర్డు తీసుకొస్తా, మద్దతు ధర చేస్తామని చెప్పిన సందర్భంలో బాండ్ రాసిచ్చి అన్నమాట ప్రకారం మరి ఇవాళ నరేంద్ర మోడీ గారిని ఒప్పించి మరి ఒక 100 రకాల స్పైసెస్లో నుంచి మరి పసుపును వేరు చేస్తే కానీ మనకు పసుపు బోర్డు ఏర్పడదని చెప్పి మరి నరేంద్ర మోడీ గారితో మరి కొట్లాడి ఇవాళ పసుపు బోర్డును సాధించి మరి 5 ఏళ్ల టైం అయినా కానీ మరి సాధించడము ఒక రైతుగా నేను స్వాగతిస్తున్నా. అంతేకాకుండా ఇవాళ ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి మరి జీవన్ రెడ్డి గారు మన నామినేషన్ వేసిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ రావడం జరిగింది. వచ్చి కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మేము గెలిస్తే జీవన్ రెడ్డి గారు పసుపు బోర్డు సాధిస్తారని చెప్పడం జరిగింది. పసుపు బోర్డు ఆల్రెడీ వచ్చింది, ఒక గెజిట్ నోటిఫికేషన్ వచ్చిందాన్ని ఒక విద్యావంతునిగా ఒక న్యాయవాదిగా మరి ఇలా నేను నోటిఫికేషన్ వచ్చిందాన్ని మళ్ళీ సాధిస్తామని చెప్పడము అది నాకు ఏదైతే కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే ఇవాళ నోటిఫికేషన్ వచ్చి గెజిట్ నోటిఫికేషన్ వచ్చిందాన్ని మళ్ళీ మీరు అదే సాధిస్తామని చెప్పడము అది కరెక్ట్ కాదు. ఒక రైతుగా
అందరూ జాయిన్ కావడానికి కారణం?
ముఖ్యంగా కారణం ఏంటంటే రేపు పొద్దున ఏదైతే మరి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు పసుపు బోర్డు సాధించిండు కాబట్టి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి అరవింద్ గారు రేపు పొద్దున మళ్ళీ అరవింద్ గారిని గెలిపిస్తే మద్దతు ధర విషయంలో కూడా మేము తన వెన్నంటి ఉండి మద్దతు ధరను కూడా సాధించుకుంటామనే ఒక నమ్మకంతో మేము జాయిన్ కావడం జరిగింది. ఏదున్నా నరేంద్ర మోడీ గారు ఒక ప్రపంచవ్యాప్తంగా మరి ఒక నంబర్ 1 పొజిషన్లో ఉన్న నాయకుడు, తనకంటూ ఒక కరప్షన్ లేని నాయకుడు కాబట్టి నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో రేపు పొద్దున ఇలా రైతుల సమస్యల మీద, ప్రజా సమస్యల మీద నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి పనుల వల్లనే మేము ఆకర్షితులమైనాము. దానివల్లనే మేము BJP లో జాయిన్ కావడం జరిగింది. రైతు సమస్యల మీద ఏ పార్టీలో ఉన్నప్పటికీ రైతు సమస్యల మీద, రైతుకు పంటల మద్దతు ధరల విషయంలో ప్రతి దాంట్లో మేము కొట్లాడే BJPకి ఏదైతే మనం బోర్డు తీసుకొచ్చినందుకు ఈసారి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని భావించి నేను రైతుగా BJPలో జాయిన్ కావడం జరిగింది.